మార్నింగ్ అన్న రంజిత్ అన్న.
గుడ్ మార్నింగ్ అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు ఎల్లస్వామి అన్న, నేను వనపర్తి నుంచి మాట్లాడుతున్నా.
ఎట్లా చూస్తారు ఈ అమరవీరుల స్థూపం చుట్టూ కంచె వేయడాన్ని?
అప్పుడు ప్రజాభవన్ ముందర నేను అవి కంచెలు తొలగించిన అన్నాడు, కానీ ఈ రోజు అమరవీరుల స్థూపం ముందర కంచెలు వేయడం చాలా దారుణం అది. ఇంకొకటి, ఇప్పుడు మార్చే లోగో కూడా మన తెలంగాణ చిహ్నాన్ని వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వము ఆ కాంగ్రెస్ పార్టీ జెండాగా పెట్టుకోవాలి నినాదంతో ఉన్నట్టుంది. పైన ఫస్ట్ చక్రం వచ్చేసి రెడ్ కలర్ పెట్టిండు, మధ్యలో వచ్చేసి వైట్ పెట్టిండు, తర్వాత వచ్చేసి గ్రీన్ పెట్టేసిండు. మళ్ళీ మనం అన్నప్పుడు మన భారతదేశం జెండా అనేది విధంగా మాట్లాడుతుండ్రు వాళ్ళు.
ఓకే.
ఈ రోజు కంచెలు బద్దలు కొట్టిన అనే ప్రభుత్వం ఈ రోజు అమరవీరుల స్తూపానికి ఆ కంచెలు పెట్టడం అనేది చాలా దారుణం అది. ఈ రోజు ప్రభుత్వం మొత్తము అభివృద్ధి పైన లేదు, కానీ ఫోకస్ మొత్తము ఈ గుర్తులు మార్చడంలో మన తెలంగాణకు వచ్చేది ఏమి ఉండదు, ఖర్చు తప్ప మన మామూలుగా అభివృద్ధి పైన ఫోకస్ చేయాలి. ఈ ఉచిత కరెంట్ అనేది కూడా ఇంప్లిమెంట్ ఎమ్మెల్సీ కూడా వచ్చింది అది అని చెప్పేసి మా వనపర్తి డిస్ట్రిక్ట్ లో కూడా ఫైవ్ మంత్స్ అవుతుంది, ఇంప్లిమెంట్ అనేది ఏం కాలేదు. ఈ ప్రభుత్వం ఆల్రెడీ ఆల్మోస్ట్ వ్యతిరేకత అనేది స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ.
ఓకే.
రేపు జూన్ నాలుగు తర్వాత నాకు తెలిసి థర్డ్ ప్లేస్కి వెళ్తుంది కాంగ్రెస్ కంపల్సరీ. బీఆర్ఎస్ బీజేపీ ఉంటది, థర్డ్ ప్లేస్ లో కాంగ్రెస్ ఉంటదని నేను అనుకుంటున్నా కంపల్సరీ అది.
ఓకే అన్న, thank you.
Okay okay అన్న.
చూసారు కదా, వాదన ఒకటే, అందరి వాదన కూడా ఒకటే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎట్లున్నది పరిస్థితులు, ఈ కంచెలు ఎందుకు వేస్తున్నారు, సిగ్గుమాలిన చర్య అంటూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా నినాదిస్తున్నారు. సిగ్గు సిగ్గు అంటున్నారు తెలంగాణ ప్రజలు. కంచెలేసుడేంది అమరవీరుల స్తూపం చుట్టూ? ఇదే ప్రజాభవన్, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని పెట్టి అక్కడ ప్రజల యొక్క వినతులు వింటా, నేను ఉంటా, మంత్రులు ఉంటాం, అధికారులు ఉంటామని చెప్పి అదే మాటను మార్చి అసెంబ్లీలో నేను ఉంటాను ఎప్పుడు చెప్పలే అన్న మనిషి ఇదే ప్రజాభవన్ మహాత్మా జ్యోతిరావు పూలే ముందట పూర్తి స్థాయిలో కంచెను బద్దలు కొడతామని చెప్పిన.